ఇతను మాలుడు వదిలేండి ఇతనా అతనా మేడం ఇతనే రాజుడు ఏమిటి ఎలా నిలబడిపోయావు నాకు మోటార్ సైకిల్ ఉందని వెళ్తాను మోటార్ బైక్ మా డ్రైవర్ తీసుకొస్తాడు నువ్వు రాకు ఏంటి ఆ కానిస్టేబుల్స్ మీరు సెల్యూట్ చేశారు మా ఒత్తి కొట్టకప్పుడు పోలీస్ ఆఫీసర్లే అవును ఆ పొడగాటాడుతో నీకు ఇంకా గొడవ పోలేదా చెప్పానుగా వాడి బాగుంటుంది సరిగ్గా నా పోలికలోనే ఉంటాడట నా దృతృష్టి వాడి చెల్ల ప్రసిద్ధించిందట వచ్చి తల్లి బిడ్డను చూసాడమంట అదృష్టవంతురా దేనికి పోస్తున్నాము అవును బండేనా ఉంది బండికే బండి చాలా బాగుంది మరి నీ బాలేనా పెయితే మీరు చాలా బాగుంది కానీ బండే కా ఉంది నాకు ఇరుగ్గా ఉంటేనే చాలా ఇష్టం అవును మీరు టాప్ ప్రెసెంట్ ఇష్టం అవును ఏ నడివేలో టాప్లెస్ లో కార్ లో పోతూ ఉంటే ఏముంది ఉష్ణ ఉష్ణ సీతరా అన్నారు అబ్బో మీ శాస్త్రాలు కూడా వచ్చా మా కొడు నాకు నేర్పిందా ఒకటి మీరు కార్ అక్కడ దిగిపోతుంది ఎక్కడ దిగేది పట్టించుకుంది ఓకే దింపడానికి కాదు ఈ గది చాలా బాగుంది కదా చాలా బాగుంది చిన్న దెబ్బ అంటావేంటి రక్త వస్తుంటే ఉండు అదే తీసుకొస్తాను ఇలా ఇవ్వ అరే దెబ్బ అలా ఎలా కంగారు పడతావేంటి వంటగా ఉందా ఇంతకు ముందు ఎప్పుడు తగలలేదా ఓ మొదటి దెబ్బ కదా కొంచెం మంటగానే ఉంటుంది మా ఉత్తిపడ్డు వస్తున్నట్టుంది కార్లో వస్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది మన కారే గుద్దేసింది ఎక్కడ కంప్లైంట్ ఇస్తాడోనని మందు రాశాను మరి అప్పుడే పంపించేసావే రెండు రోజులు పిల్లాడితో నాకేం పని రండి నీకోసం ఎదురు చూస్తున్నాను